మైనాటి తు సీటి బజానా సజన్ సమందనయా కే మేరా సజన్. ఆనందన పేట జమీలు పేట డాన్స్ కరవాలే. మైనాటి తు సీటి బజానా సజన్ సమందనయా కే మేరా సజన్ మేరా. ఆహా బాబు తలారి.
సన్నాసిన బట్ట కన్నేసినాడు బాలింతరాలునురా మయన్న పసిబిడ్డ తల్లినిరా. చిన్న చిన్న గుంతల్ల చిన్న చిన్న గుంతల్ల సిర్రాకు గోస్తుంటే సన్నాసిన బట్ట కన్నేసినాడు బాలింతలాలునురా నయన్న పసిబిడ్డ తల్లినిరా. 10,000 వందనాలమ్మా.
సుఖీరసు చల్లగా వర్ధిల్లు మహామంత్రి.
మంచిదమ్మా. ఈయనకి పోలారాలు అనకోక చిక్కినాయి.
అలా వేసుకోకూడదు బాబు. మరి వారు ఇక్కడ ఉన్నారు, నేను వేసుకుంటాను.
అట్లా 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 కూర్చోపో. పోరా.
ఇక్కడేనో చిక్కులు పాన్స్ చూడప్పయ్యా.
అయ్యో చిక్కులు కొంచెం.
ఏ వేసుకో, ఆరమంటే వేసుకో, గురువు వేసిండేది
చెప్పు మావు. అయ్యో ఎవరు బరువు వేసుకోండి.
నేను వేసుకుంటాను బాబు. నేనెవరు? నా యొక్క పల్లె బిడ్డ కులపాత నామధేయం నీకేమైనా తెలుసుకున్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలుపుతాను, ఆలకించు బాబు.
సరే.
ఆహా ఆహా వినరా భారత వీర కుమార వివరం మొదలుపేను నీకు. ఆ వినరా భారత వీర కుమార వివరం మొదలుపేను నీకు. ఔరా ఈటికి ఉత్తము మలకనూరు రా రాజ్యమేలదాము.
ఊరా మేము. ఆ సైహద్దు సాయిబు సైదులు బోబో భార్య భర్తలేరా.
అయ్యా
ఇక అందమైన ఈ చెలయ్య ఉన్నారా సైదులు భువమ్మ నేను. బాబు మహామంత్రి, వీటికి ఉత్తరం మలకనూరు రాజ్యమేలదము.
అదేమిటమ్మా? ఆహా సరే.
సైహద్దు సాబు సైదులు భూమి మిరువురు భార్య భర్తలు బాబు.
అవునమ్మా.
బాబు తలా మహామంత్రి, అలాగే నాకు కలిగిన సంతాన సౌభాగ్యం నీకేమైనా తెలుసున్నదా బాబు?
అలాగని తెలపమ్మా.
ఆహా, 25 ఏళ్లకు నాకు బాలుడు గలగెనురా మంత్రి. మంగులారమే పుట్టినవాడు మమ్మత్తు కానుడు. ఇక ఒకడే కొడుకు ఒంటి గుర్రము ఒక్కడే సిపాయి మంత్రి. ఇక మూడు గుండెలే కలిగిన వాడు మమ్మత్తు కానుడు మంత్రి. ఇక ఎదురు రోమమే కలిగిన వాడు ఎరవని సిపాయి మంత్రి. ఇక పట్టాని కులముల పుట్టినాడు రా పరింగి సిపాయి వాడు. ఇక ఎందరు సూరులు వచ్చిన గాని ఎదురుకు నిలవరు రావాని. ఇక దండుకు మించిన దండు వచ్చిన ఒక్కడే కొడతాడు. ఇక నా బాబు వాణి సైదు కులుమలు వాడు పుట్టినాడు. బాబు మహామంత్రి, 25 ఏళ్లకు నాకు ఒక్క బాలుడు కలుగుతాడు.
అదేమిటమ్మా?
మంగళవారం పుట్టినవాడు మమ్మత్ ఖాను, మూడు గుండెలు కలిగిన వాడు మమ్మత్ ఖానుడు.
సరే సరే.
ఎదురుకు సూర్యులు వచ్చినా మన ఎదురుకు నిలవరు, దండుకు మించి దండు వచ్చినా మన ఒక ఏటుకు నిలవరురా.
ఓహో అబ్బబ్బబ్బ.
పట్టాని కులములు పుట్టినవాడు పరింగి సిపాయిరా నా బిడ్డ.
ఓహో 25 ఏళ్ళ వరకు బిడ్డలు లేరమ్మా.
లేదు బాబు.
ఎక్కడ పోయింది అంతవరకు సాయివన్నా?
సాయివన్నా అంటే మా సాయి మమ్మత్.
ఈ పత్తాపురం పోయింది బాబు, దూరము.
బయట దేశాలనా? నాకన్నా ఫోన్ చేయకూడదా?
ఏయ్ నీకెందుకు ఫోన్ చేసేది?
సాయి వన్నతో పోయింది.
ఆహా, సాయివన్నతో పోయాక ఇదప్ప రాని చెప్పి పంపిస్తా.
సరే అమ్మా.
సరే బాబు,
పాస్పోర్ట్ లేదే నాకు.
చేపిస్తాలే, నా బిడ్డ కదా నువ్వు, చేపించి అక్కడ దుబాయ్కి పంపించేస్తా.
సరే అమ్మా. ఆమె అన్ని ఆడవద్దా? శకిలాలు రెండు తీసి అమ్మా.
ఇస్తుందిలే మా పెద్దమ్మేగిని.
అప్పుడే ఎవరు పుణ్యాత్ములు బిల్లు కట్టరే
ఈ దప్పను ఆ పుణ్యాత్మలో వచ్చి ఆదరిస్తారు నీకు.
అందరు ఈసారి జనాలకు.
ఈసారి జనాలకే పంచుదాం అనుకుంటున్నావా? ఏ అప్పయ్యా, ఈసారి జనాలకే పంచుదాం అనుకుంటున్నావా? వాళ్ళు సరే బాబు, అలాగే ఇక్కడ తూర్పు భాగాన్ని చూడగా ఎవరో బాలుడు వస్తున్నట్టుంది, ఒక్కసారి అడిగి విచారించి బాబు.
సరే అమ్మా. చూడగా ఆహా అలాగేనమ్మా.
సరే బాబు.
తనమడుగు మమ్మద్ ఖానుడు విడలైనాడు, ఖానుడు విడలైనాడు, మమ్మద్ ఖానుడు విడలైనాడు. స్థనమడుగు మమ్మద్ ఖానుడు విడలైనాడు. చెయ్యాటికి మెడమయ్య ఆటికి మెడమై కోటర కాంతులు మేడరన్న కీరేగినాడు. పురి అంబర మడితే అంబర మడితే పురి అంబర మడితే జంబర యామర అంబురి కిరీటమ్మ మేరేగా. పురి జన జన మధ్య జన జన మధ్య ఐ జన జన మధ్య జంకుల మోయగ నారీ మణులే నాట్యమాడగా. అవురా మహామంత్రి, నేను ఈ సభ కనుక చేరవచ్చున్నాను. కావున నా యొక్క పల్లె పట్టణములు గోత్రనామదేములు తెలిసి ఉన్నదా? ఆహా, విడరా భారత వీర కుమార వివరం మొదలు పెదరా చక్కగా నువ్వు వివరింపు తెలపేదా మంత్రి శేఖరుడా. మది ఢిల్లీకి ఉత్తర పలుకునూరు రా రాజమేలు దమురా మంత్రి. ఒరే సయ్యదు సాబు సైదులు బువ్వే తల్లిదండ్రులేరా.
పుర్రి సయ్యదు సాబు కొడుకు ఉన్నాడే మమ్మత కాను మంత్రి. అవురా మహామంత్రి, మాది ఢిల్లీ కొత్తర మలకనూరు రాజు మేలేదము. సయ్యద్ సాబు సైదులు ఇరుగురు తల్లిదండ్రులు. అటువంటి సయ్యద్ సాబు కొడుకు ఉన్న మహమ్మద్ ఖాన్జీ అంటారా. ఇప్పుడు అతను కాక ఇంకొన్ని తెలుపుదన ఆలకించ వినుమురా. ఆహా, ఒక్కడే కొడుకు ఒంటి గుర్రమ్మే ఒక్కడే సిపాయిరా మంత్రి. పురి ఎదురు మమ్మే కలిగిన వాడే ఎరువని సిపాయిరా. పురి పట్టాని కులుములో పుట్టినాడు రా పారికి సిపాయిరా. మహామంత్రి, నేను ఒక్కడి కొడుకు ఒంటి గుర్రం ఒక్కడి సిపాయి, ఎదురు రోమము కలిగిన వాడు ఎరువుని సిపాయి, పట్టాని కొలుములు పుట్టి ఉన్న పరింగి సిపాయి, మూడు గుండెలు కలిగినాడు మహమ్మద్ ఖానుడు. ఎందరో సూర్యులు వచ్చినా కానీ ఏడుకు నిలవరు, దండుకు మించిన దండు వచ్చిన ఉన్న చోటే కొడుదును. నా బాబు వాడిని సైదు కొలుములు పుట్టి ఉన్నాను రా. అవురా మహామంత్రి, నన్ను ఈ సభాముఖునికి పిల్లంపిన వారు ఎవరై ఉండవచ్చునురా?
మీ తల్లి గారు.
అలాగే తల్లుండి ఆ దానమైకైనా బయలుదేరదామా? ఆహా, తాడు ఉంటే తన మాట వదిలేద్దా మమ్మత కాదు. పురి 1 2 3 ఆమడలేదా, పురి 2 3 5 ఆమడలేదా మమ్మత కాదు. పురి తల్లి ఉంటే తన మాటకు చేదా మమ్మత కాదు. నేనా ఆహా, దండమమ్మ 10,000 దండమే నీకు మహాభాగ్యమైంది తల్లి.
నాయనా కుమారా, ఎన్నడూ ఏ కాలము లేక ఈ తల్లి వద్దకు తరలి వచ్చిన కార్యార్థం ఏమిటి కుమారా?
అమ్మ తల్లి గారు లేక అలాగని తెలుదనమ్మా. ఆహా, విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలుగునమ్మా నాకు. తల్లి చదువుల పైన శాసము పైన భ్రాంతి కలిగిన తల్లి నాకు.
అదేమిటి కుమారా?
అవునమ్మా తల్లి, విద్యలు నేర్పే గురువులయ్య గారు చక్కగా చూపమ్మా నీవు. అమ్మా కన్నతల్లి గారు, నాకు విద్యలపైన బుద్ధులపైన ప్రేమ కలుగును, చదువులపైన శాస్త్రం పైన భ్రాంతి కలుగును.
నాయనా కుమారా. అవును అవును కుమారా.
అలాగే విద్యలు నేర్పే గురువుల గారికి బుద్ధిగా చూపి ఉన్నా.
నైనా కుమారా, ఒక చెంపన కొడితే పాలు గారును, మరొక చెంపన కొడితే ఉగ్గు గారును.
అమ్మా. ఆహా, అవును.
ఇటువంటి చిన్న వయసులో నీకు అటువంటి విద్యలు ఎందుకు కుమారా?
ఆహా, చిన్నవాడాన్ని చింత చెయ్యద్దే కన్న తల్లి గారు. ఏడు ఏళ్ళు చిన్న బాలుడవని యోచన గలదమ్మా నీకు.
అదేమిటి కుమారా?
ఒర్రె ముందర రఘువును నేను కొట్టి 3 లక్షల చంపెదనే తల్లి.
అదేమిటి కుమారా?
అవునమ్మా. అమ్మా తల్లిగారు, చిన్నవాడని చింత చేయొద్దు, బాలుడవని భయపడవలదు.
నైనా కుమారా,
7 ఏండ్లు చిన్న బాలుడవని యోచన గలదు నీకు.
నైనా కుమారా, అటువంటి చిన్న విద్యలు మన కోటలోనే ఉన్నాయి కదా, నేర్చుకో.
అమ్మా. ఆహా, కోటకు లోపల నేర్చిన విద్యలు కోత విద్యలమ్మా తల్లి.
కోటకల్ లోపల నేర్చిన విద్యలు కోటి విద్యలమ్మా తల్లి.
తల్లి ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యలు,
ఆడ విద్యలు నేర్చిన విద్యలు ఆడ విద్యలమ్మా తల్లి.
పురి కోతి విద్యలే నేర్చుకొని నేను కోట వేలు.
ఆ కోట విద్యలే నేర్చుకొని నేను కోటను వేలదునా తల్లి.
అమ్మా తల్లిగారు, కోటకు లోపల నేర్చిన విద్యలు కోతి విద్యలు, ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యలు.
నాయనా కుమారా. అవును అవును కుమారా.
కోతి విద్యలు నేర్చుకుని కోట వేలుదునా, సైతాన్ని విద్యలు నేర్చుకుని మనకు నూరే వేలుదునా తల్లి.
అవును నాయనా కుమారా, ఇందులోకేమి చేయమందు బాబు?
అమ్మా, ఏదైనా విద్య బుద్ధులు నేర్పవమ్మా.
అలాగే తెలుపుతాను, ఆలకించు నాయనా.
అలాగేనమ్మా.
వినరా వినరా వీర కుమార ముద్దుల సుకుమారా, కుమారా చక్కగానో వివరం తెలిపేదా నా కుమారా. ఈటికి బార 12 మడ పాలు ఏరు కొడుకా కుమారా. పాలు ఏరో దిగువ రేవు పక్కన పల సమాను కొడుకా.
అవునమ్మా కన్నతల్లి గారు,
అవును కుమారా.
ఆ పనసమానురా పక్కనున్నది అగ్రహారం పేట. కుమారా అగ్రహారము పేట లోపల ఇసుకోల మఠము. నాయన కుమారా,
అవునమ్మా,
ఆ అగ్రహారము పేట లోపల ఇసుకోల మఠము. కుమారా, ఇసుకోలరా మఠము లోపల వేదు బ్రహ్మోలయ్యా.
అవునమ్మా కట్ట తల్లి గారు.
ఆ వేదు బ్రహ్ములయ్య కొడుకు ఉన్నాడు ఆ వెంకోపి రాజు. నాయనా కుమారా, వీటికి బార 12 ఆముడ పాలు ఏరు కొడుక.
అమ్మా తల్లిగారు. అవునమ్మా,
పాలు ఏరు దిగురేవు పక్కన పనసమాను గలదు.
అవును.
పనసమాను దిగురేవు పక్కన అగ్రహారం పేట.
ఆహా
అగ్రహారం పేట లోపల వేద బ్రాహ్మలయ్య, వేద బ్రాహ్మలయ్య కొడుకు ఉన్నాడు ఇంకోపి రాజు.
ఆహా,
అతని దగ్గరికి వెళ్ళి విద్య పెద్దలు నేరవ వల్ల కుమారా.
అవునమ్మా. అమ్మా తల్లిగారు, ఎటువంటి విద్యాభ్యాసం నేర్పుతాడు తల్లి?
అదేమిటి కుమారా? ఆహా, కత్తి సాధన కరాటి సాధన కాడు నేర్పుతాడు ఆ కొడుక. ఆ బాకు సాధన బందుకు సాధన బాగు నేర్పుతాడు ఆ కొడుక. ఆ లగము లేక గుర్రాన్ని పట్టేటి లఘు నేర్పుతాడు కొడుక. ఆ గుర్రాన్ని బట్టే సవారీ చేసే గెలుపు నేర్పుతాడు ఆ కొడుక. నైనా కుమారా, బాకు సాధన బందూకు సాధన కత్తి సాధన కరాటి సాధన లగము లేక గుర్రాము లెక్కేటి లఘు నేర్పుతాడు.
అమ్మా తల్లిగారు. అవును. ఆహా, అవునమ్మా.
గుర్రాలు బట్టి సవారీ చేసే పంద్యాలు గెలుపుతాడు, గెలుపు నేర్పుతాడు కుమారా. అతని దగ్గరికి వెళ్ళి విద్యుబుద్ధులు నేరవల్లా.
అమ్మా ఆహా, బాలన్నమో సద్దే తల్లి ప్రేమతో గట్టమమ్మా నీవో తల్లి నెయ్యన్నమో సద్దే తల్లి నైమతో గట్టమమ్మా.
అలాగే కుమారా.
తల్లి పాలతో 10 వంటలు చేసి సత్యగడ్డ బొమ్మ
అలాగే కుమారా.
అమ్మా తల్లిగారు, పాలన్నమో సద్దే తల్లి ప్రేమతో గట్టి, నీ అన్నమో సద్దే తల్లి నేమతో గట్టి, పాలతోన 10 వంటలు, నీతోన 1000 వంటలు, నీవు తల్లి దీవెనగా బ్రహ్మ దీవెనిచ్చిన నేను క్షేమానము ఇలా వాడవస్తాను తల్లి.
నైనా కుమారా. అవును అవును. అలాగే కుమారా. ఆహా పాల అన్నము సద్దే కొడుక ప్రేమ తగట్టెదురా నీకు.
పాలన్నమో సత్య కొడుక ప్రేమతో గట్టి.
ఆ నెయ్యి అన్నము సద్దే కొడుక నెయ్యమతో గట్టెదరా నీకు. ఆ పాలతోన 10 వంటలు చేసి సద్దే గట్టినాను ఆ కొడుక. ఆ నూనెతో నన్ను రొంటలు చేసి సద్ది కట్టినాను ఆ కొడుక. ఆ ఆలేటి పాలేటి గడ్డకు నీకు దీవెనిచ్చెదనురా కొడుక. ఈ తల్లి దీవెనా బ్రహ్మ దీవెనా నీకు ఇచ్చేనాను ఆ కొడుక. ఆ క్షేమన వెళ్ళి లాభన రారా మమ్మత్త కానురా నీవు. నాయనా కుమారా, పాలన్నం సద్య ప్రేమతో కట్టి ఉన్నా, నెయ్యి అన్నం సద్య నెయ్యితో కట్టి ఉన్నా, పాలతోన 10 వంటలు చేసి సద్ది కట్టినా, నూనెతోన 100 వంటలు చేసి సద్ది కట్టినా, ఆలేటి పాలేటి గడ్డకు నీకు దీవెనిచ్చేదను.
అమ్మా. అవునమ్మా. ఆహా.
క్షేమాన వెళ్ళి లాభన రా కుమారా.
అలాగేనమ్మా తల్లిగారు.
అలాగే కుమారా.
ఆహా. ఏయ్ మరి మరి తల్లికి చాలా చేస్తుందా మమ్మత కాను నేను. ఒరి 1 2 3 ఆమడలేదా మమ్మత కాను. ఒరి 2 3 5 ఆమడలేదా. ఒరి గుర్రమే జారవసాడే మమ్మత కాను ఏమని.